జస్ట్ ఇప్పుడే రెస్ట్ తీసుకోవడానికి టీ తాగుతున్నాము. దగ్గర వచ్చేసి అయిపోయింది. ఇదే ఇంకా ప్లేసు. టీ అంటే తాగాను.
కావాలా?
చెరువు దూరంగా పెట్టాలి. చెరువు మొక్కలు పెట్టుకుంటే ఆడ దూరంగా చెయ్యి.
ఇంకొకటి అన్న, ఇంకోటి.
చూస్తున్నాం. డాడీ నాకు
అలాంటిది.
మా అత్త వీడియో తీయమని బాధపడుతుంది, నన్ను నుంచి అరుస్తుంది.
I love you జర్రే.
అన్నం చూడు ఏముంటుందో, వెళ్ళేసిన వాళ్ళకి పోయే. టీ ఇక్కడ ఉంది, ఎవరు తాగట్లేదు.
ఎవరిది?
పిల్ల పిల్లన తీయి వెళ్ళడా కింద నుంచి పైకి దా తీయి, వ్యూ తీయి, అందరిని తీయి, ఆ కొండ తీయి, నీ లాగు తీసుకో.
నేను మొత్తం చేస్తున్నా.
అక్కంది ఎస్ అక్కనే, ఎస్ అక్కంది. ఫ్యూచర్లో మనల్ని ముసలోళం అయిపోతే అక్కే తీసుకొస్తా బావతో. ఒరే పెద్ద
అన్నయ్య.
ఏ టీ తాగుతాడు, కాఫీ తాగుతాడు?
తాగనంటే.
తాగానా? తీసుకున్నాను. సరే, వాళ్ళ వరకు తాగు. నాకు అలవాట్లేదు కానీ తప్పట్లేదుగా, తీసుకొచ్చేసారు వీళ్ళు.
టీలు తాగుతున్నారు.
డాడీ టీ తాగుతున్నారు. మా గారు ఏమో రెండు టీలు తాగుతున్నారు.
ఆయన కొంచెం పొట్ట ఎక్కువ ఉంది కానీ రెండు తీసుకున్నాడు.
అత్త. మన అత్త
మాట్లాడవే.
ఏ కన్ను కొట్టింది చిన్నడు చూడు స్ట్రైట్గా.
జెస్సీ ఏది?
మమ్మీ టీ తాగుతుంది.
ఇంకా చేసాడు.
నన్ను చేసి
ఫైర్ క్యాంప్ గుడిసెలో.
మేము మరదల్సాం.
తీసాను మమ్మీ వీడియో.
కానీ గుడిసెకి వెళ్ళాలంటే బొలెరో, అదిగో బొలెరో బుక్ చేసుకోవాలి.
తీసుకెళ్ళాలి.
బ్యాంబూ చికెన్ ఇక్కడ ఉంది. ఓ ఖాళీ లేదు, వేరే చోట ఉంటారేమో. ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఇంకెక్కడ ఉన్నారు? అక్కండి, ఇక్కడ కాలుస్తున్నారు.
చెట్లో తోసేసారు.
ఎలా అక్కడ వెళ్దాం, ఇక్కడ
వాన పడుతుంది లైట్గా.
ఏమంటారు? బిర్యానీ ఉందా, చికెన్ ఉందా?
చికెన్.
ఎంత ఇమ్మంటారండి? అర కేజీ, కేజీ? ఒక దాంట్లో హాఫ్ కేజీ ఉంటుందండి.
ఒక దాంట్లో హాఫ్ కేజీ ఉంటుందా?
200 200 200.
ఎంత అండి ఒకటా? తగ్గించిస్తారా లేకపోతే ఎక్కువ తీసుకుంటామా?
లేదండి, అదే రేట్ అండి.
అంతేనా?
250 చెప్పలేదండి, పొద్దున్నే బేరం కదా అనేసి. ఓన్లీ చికెనే 300 అండి, పచ్చి చికెన్. ఎందుకంటే బిర్యానీ కూడా చాలా బాగుంటుందండి.
సరే, మూడు రెండు బిర్యానీ వద్దులే కానీ చికెన్ ఇవ్వండి మూడు.
ఆయిల్
ఏదండి బిర్యానీ?
చాలా బాగుంటుందండి ఆయిల్.
చికెన్ ఇవ్వండి మూడు డబ్బాలు ఇవ్వండి.
ఇంకా ఉడకాలండి.
ఉడికిపోయిందండి, ఉడికితేనే వాటర్ వస్తుందండి.
చికెన్ చికెన్ రెండు ఇవ్వండి, బిర్యానీ ఒకటి తీసుకుందాం.
లేకపోతే చికెన్ కూడా మూడు ఇచ్చేయండి, బిర్యానీ కూడా రెండు.
వద్దు వద్దు, అందుకని వద్దు, అందుకని వద్దు.
కాదు, నేను ఫుల్ కాదు, నేను ఫుల్ ఫిక్స్డ్గా ఉన్నా
రే
ఇప్పుడు.
కూర్చో.
బిర్యానీ ఎన్ని ఇమ్మంటారండి? ప్రాబ్లం టైం ఇది.
అదే లేకపోతే
కరెక్టే, కరెక్ట్ టైంలో వచ్చినాయిలే, కూర్చో.
పెరుగు చట్నీ, గ్రేవీ.
రెండు బిర్యానీలే ఉన్నాయి, మూడేమో చికెన్.
అరే, రెండు పెరుగు చట్నీ, రెండు గ్రేవీ.
ఆహా,
ఏ పీస్ పీస్ ఫ్రై టైప్లో ఉంటుందండి.
అటు నుంచి పో, అక్కడి నుంచి. కాలిందా కాలేదండి అది?
కాలిందండి, కాలితేనే ఇస్తాను. బాగా ఉడికింది. ఒక పెరుగు చట్నీ, ఒక గ్రేవీ
అలా వెళ్తూ కార్లు ఎదురాపి మళ్ళీ వెనక్కి వచ్చాను మీ కారు కోసం, ఎదరున్నా సరే.
తీసుకొని వచ్చాను. ఫుడ్ బాగుంటుందండి.
డాడీ, అది చూపించడానికి రాదా? చూడండి, రావట్లే.
వస్తుంది.
ఇదిగోండి, అక్కడ భలే ఉంది కొండ పైన.
ఏది?
ఏంటది?
బిర్యానీ
అలా పెడితే
అంటే కిందకి వెళ్ళిపోతుంది అన్నట్టు.
బిర్యానీ అంటే మీకు తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది లేకుండా ఇస్తున్నాను.
ఓకే, సరే అండి. చెర్రీ, బ్యాంబో చికెన్ తీసుకున్నా.
cherry bamboo chicken, bamboo biryani, Kontanadu cherry.
Cherry, bamboo chicken, bamboo biryani.
ఇంకో పెరుగు చట్నీ వేసి ప్లేట్లు రెండేనండి. బిర్యానీకి అండి.
ఇంకా నాలుగు.
మామూలు ప్లేట్లు ఇచ్చారా? గోల్డ్ ప్లేట్లు.
Charan bamboo foods.
అవకాశం ఉంటే తగ్గిస్తాను.
మీరు 65 చెప్తారండి.
సరే, మీరు ఇబ్బంది పడకూడదు.
పొద్దున్నే కదండి, బేరం ఆడితే కష్టమండి.
ఓకే బాబాయ్, చరణ్ బ్యాంబో ఫుడ్స్.
చరణ్ బాబా.
వద్దు.
సరే, రిటర్న్లో ఏమైనా కలుపుతావా?
బ్యాబో.